Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 113, verse 3.
ఈరోజు మన ధ్యానం కొరకు కీర్తనలు 113 3వ వచనం నుండి తీసుకొనబడింది.
From the rising of the sun unto the going down of the same, the Lord's name is to be praised.
సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది.
Two concepts are included in this one illustration of God's creation praising Him.
మరి ఆ దేవుని స్తుతించాలనేటువంటి ఆ సృష్టిలో మనము రెండు ఉదాహరణలు మనం చూస్తున్నాం.
First, since the sun rises in the east and sets in the west,
మొదటిది, సూర్యుడు తూర్పున ఉదయించి పడమర అది మరి అస్తమిస్తుంది కదా.
and it means that the Lord is to be praised or recognized as God everywhere.
అంటే దాని అర్థం ఏమిటంటే దేవుడు అన్ని ప్రాంతాల్లో కూడా ఆయనను గురించి ప్రజలకు తెలియాలి.
He is to be praised everywhere.
అంటే ప్రతి చోట కూడా ఆయన స్తుతి నొందదగినవాడు.
And secondly, since the sun rises in the morning and sets in the evening,
రెండవది, సూర్యుడు ఉదయంనే సూర్యోదయం అవి మరి సాయంత్రం అస్తమిస్తాడు కాబట్టి,
it means that God is to be praised all the day long.
అంటే దీని అర్థం ఏమిటంటే దినమెల్లయి కూడా దేవుని నామం స్తుతి నొందదగినది.
So what does it mean?
అంటే అర్థం ఏమిటిది?
Everywhere, all the time, He is to be praised.
ప్రతి చోట అన్ని వేళలా ఆయన నామము స్తుతి నొందదగినది.
From the bursting forth of each new day to the slow spreading shadows of the evening,
ప్రతి ఉదయం కూడా ఉదయిస్తూ అలాగే సాయంత్రానికి అస్తమిస్తూ చీకటి పడుతున్న ఆ సమయంలో
every new day is a gift to us from God.
ప్రతి నూతన దినము దేవుని యొద్ద నుండి మనకు అనుగ్రహించబడినటువంటి ఒక బహుమానం లాంటిది.
And each morning's sunrise has within it the promise of fresh blessings from the very hand of the one who created the sun.
ప్రతి ఉదయం కూడా సూర్యోదయం అవుతుండగా ఆ సూర్యుని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుని చేతిలో నుండి నూతనమైన ఆశీర్వాదాలు మనకు వస్తుంటాయి.
In the book of Lamentations, chapter 3, 22 and 23 says,
విలాప వాక్యముల గ్రంథంలో 3వ అధ్యాయంలో 22, 23 వచనాల్లో ఈ విధంగా రాయబడింది.
Through the Lord's mercies we are not consumed, because His compassions fail not. They are new every morning. Great is your faithfulness. Lamentations 3, 22 and 23.
విలాప వాక్యములు 3వ అధ్యాయం 22, 23 వచనాలు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగినవాడు.
Mercy is not getting what we merit.
చూడండి, కృప అనేది మనమేదో, ఆ కనికరం అనేది, వాత్సల్యత అనేది మనమేదో దానికి యోగ్యులమని కాదు దాన్ని పొందేది.
Mercy. But God's mercy ensures us that we will not get what our thoughts and actions deserve.
అయితే దేవుని యొక్క కనికరం ఏం చేస్తుందంటే మన తలంపులు, మన క్రియలు బట్టి మనం దేటికి అర్హులమైన అది కాకుండా చేస్తుంది.
Sometimes mercy comes in interesting packages.
కొన్ని పర్యాయాలు ఈ కనికరం అనేటువంటిది ఎంతో ఆసక్తికరమైనటువంటి ఒక బహుమానంలాగా మనకు వస్తుంది.
Yeah, they are really God's grace.
నిజంగా ఇవి దేవుని యొక్క కృపనే.
A doctor who is a believer was exhausted after seeing a unusually large number of unscheduled patients one morning.
ఒక వైద్యుడు, ఒక doctor చూడండి, ఒక దినాన్న ఎంతోమంది అనుకోకుండా ఎంతోమంది రోగులు ఆయన వస్తూ ఉండగా చూసి ఆయన అంత అలసిపోయినాడు.
And he was exhausted.
ఆయన
And he sat down for lunch at the hospital canteen.
ఆ హాస్పిటల్లో క్యాంటీన్లోనే మధ్యాహ్నం భోజనం కొరకు ఆయన ఉపక్రమించాడు.
And he placed his hands over his eyes.
ఆయన చేతులు కళ్ళ మీద పెట్టుకున్నాడు.
And he thought to himself,
తాను తానుగా ఏదో ఆలోచిస్తున్నాడు.
oh, I will scream if another patient shows up without an appointment.
ఒకవేళ ఇంకొక రోగి చెప్పకుండా కానీ వచ్చాడంటే నాకు చాలా చిరాకు పుట్టించేదిగా ఉంటుంది అది.
And opening his eyes, he saw an elderly woman approaching.
అప్పుడు కళ్ళు తెరిచి అక్కడ ఒక పెద్ద ఆవిడ దగ్గరకు వస్తూ ఉండడం చూసినాడు.
She said, you know, I was nervous about coming to the hospital, but now I know this place is okay.
ఆమన్నది, హాస్పిటల్కి రావాలంటే నేను నిజంగా ఎంతో బాధపడ్డాను, కృంగిపోయినానే కానీ ఇప్పుడు మాత్రము ఇక్కడికి రావడం నాకు బాగానే అనిపిస్తుంది అన్నది.
Because he kept his hands like this and above his eyes.
ఎందుకంటే ఆయన తన రెండు చేతులు మన కళ్ళ మీద పెట్టుకొని ఉన్నాడు కాబట్టి
And the woman thought that he was praying.
ఆ స్త్రీ ఏమనుకుందంటే ఈయన ఈ డాక్టర్ ప్రార్థన చేస్తున్నాడు అనుకుంది ఆమె.
And she was telling, oh, I am so happy because the doctors pray before treating me and before they're eating also.
ఆమె చెప్తా ఉంది, Doctor నాకు వైద్యం చేయడానికి ముందు, ఆయన డాక్టర్ భోజనం చేయడానికి ముందుగా నా కొరకు లేదా ప్రార్థన చేస్తూ ఉంటాడు అనుకుంటుంది ఆమె.
And so she told, thank you, doctor.
ఆమె చెప్పింది, Doctor గారు మీకు వందనాలయ్యా,
Oh, before I told you, you are praying.
నా సమస్య చెప్పకముందు నువ్వు ప్రార్థన చేస్తున్నావు.
Oh, that those words have given new encouragement to the doctor.
ఆ మాటలు అది నా డాక్టర్కి ఒక నూతన ప్రోత్సాహాన్ని, ఆదరణ ఇచ్చినాయి, ఆ నూతన వాత్సల్యం.
A new mercy. Oh, what a lesson for us.
మరి మనకు కూడా ఎంతటి పాఠము కదా.
Probably from that day onwards, the doctor started praying before treating any patient.
బహుశా ఆ దినం మొదలుకొని ఆ డాక్టర్ ఏ రోగి వచ్చినా కానీ ఆ వైద్యం చేయకముందు ప్రార్థన చేయడం మొదలు పెడుతుంటారు.
Because he understood how the patient will react when the doctor is praying.
ఎందుకంటే డాక్టర్ ప్రార్థన చేస్తుండగా వైద్యుడు ఎలా ప్రతిస్పందిస్తాడో అనేది ఆయనకు అర్థమైంది.
When the doctor is, how the patient.
ఆ రోగి ఎట్లా స్పందిస్తాడు అనేది, అంటే డాక్టర్ ప్రార్థన చేస్తుండగా రోగి ఎలా స్పందిస్తాడో అర్థమైంది ఆయనకి.
Oh, the patient will be so encouraged when the doctor is praying.
Doctor ప్రార్థన చేస్తూ ఉంటే రోగి ఎంత ఆదరించబడతాడు.
So when we literally see Psalm 113,
కాబట్టి 113వ కీర్తనని ఇప్పుడు మనం అక్షరార్థంగా గమనిస్తే
sunrise and sunset are two of the most beautiful times of the day.
సూర్యోదయము, సూర్యాస్తమయం ఈ రెండు కూడా ఆ దినం యొక్క ఎంతో సుందరమైనటువంటి సంఘటనలు అవి.
Sunrise and sunset take place every single day in every location of the world.
చూడండి, సూర్యోదయము సూర్యాస్తమయం అనేది ప్రతి దినము కూడా ప్రపంచంలో ప్రతి మూల ఇది జరిగేది.
Perhaps that's why the Holy Spirit inspired the psalmist to use this as an illustration to instruct us on the subject of the praising Lord.
అందుకనేమో పరిశుద్ధాత్మ ఈ కీర్తనకారుని దేవుణ్ణి స్తుతించాలనే దాని గురించి వీటిని ఉదాహరణగా తీసుకొని చెప్పుంటాడు.
I do not know about you, but one thing I have to confess.
సరే, మరి మీ సంగతి ఏదో నాకు తెలియదు, కానీ నేను ఇక్కడ ఒక విషయాన్ని ఒప్పుకోవాలి.
I do not praise the Lord as much as I know I should.
మరి నాకు తెలిసి నేను ఎంతగా ఆయన స్తుతించాలో నేనైతే అంతగా స్తుతించడం లేదు.
I get busy and forget to praise the Lord.
ఎంతో పని తీరిక లేకుండా ఉండి దేవుని స్తుతించడమే మర్చిపోతూ ఉంటాను.
Sometimes I get self-centered and take the credit for things that God did through me.
కొన్నిసార్లు నాకు నేనుగా నేనేమనుకుంటానంటే ఇవన్నీ కూడా దేవుడు నా ద్వారా జరిగించాడు అనుకుంటా.
No, those things what God is doing through me, I used to take credit for that.
అంటే దేవుడు నా ద్వారా ఏవి జరిగిస్తున్నాడో దాని గురించి ఇప్పుడు నేను చేశానులే అన్నట్టు అనుకుంటా ఉంటాను.
I pray fervently for a need, and when God answers, I fail to praise Him.
ఒక అక్కర గురించి ఎంత ఆసక్తిగా ప్రార్థన చేస్తూ ఉంటాను. దేవుడు జవాబిచ్చిన తర్వాత దేవునికి కృతజ్ఞతలు చెల్లించడమే మర్చిపోతాను.
Yeah, God graciously answers our prayers. Many times we forget to praise Him in the due manner.
దేవుడు ఎంతో దయ చూపించి మన ప్రార్థన జవాబిస్తే మరి దానికి ప్రతిఫలముగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించడమే మర్చిపోతాం.
I take God's many blessings for granted,
చూడండి, అనేక పర్యాయాలు దేవుని ఆశీర్వాదాలన్నీ కూడా ఇంతే కదా పర్వాలేదులే అన్నట్టు తీసుకుంటా ఉంటాను.
and we fail to praise the Lord for what He has done.
మరి ఆయన చేసిన దానికి దేవుణ్ణి స్తుతించడమే మర్చిపోతుంటాం.
Okay, this morning as we examine Psalm 113:3,
మరి ఉదయకాలం 113వ కీర్తన 3వ వచనాన్ని పరిశీలన చేస్తుండగా
I want us to note several things about praise that can help us praise God as we should.
స్తుతిని గురించి ఏ విధంగా మనం దేవుని స్తుతించవలసిందో సహాయపడే దాని కొరకైనా కొన్ని స్తుతిని గురించిన సంగతులు మనం చూస్తాం.
At least 4 or 5 things we are going to see.
ఒక 4-5 సంగతులని మనం ఇప్పుడు చూస్తాం.
Number 1, praise, it is our duty.
మొదటిది స్తుతించుట, ఇది మన ఒక కర్తవ్యం. ఇది
What is God commanding us to do?
దేవుడు మనల్ని ఏమి చేయాలని ఆజ్ఞాపిస్తున్నాడు?
Praise Him.
ఆయనను స్తుతించాలి.
Praise means to make something shine.
స్తుతించాలనగా మనం ఒక దానిని మరి ప్రకాశింపచేయడం.
It is to boast or to commend and to make praiseworthy.
మనము అతిశయిస్తూ మనం దానికి ఆజ్ఞాపిస్తూ, అంటే దానికి స్తుతికి యోగ్యమైనదిగా మనం ఆజ్ఞాపించడం,
It is commending, praising.
మనం ఆయన స్తుతించుట.
And praise is what fans do to their sports heroes.
చూడండి, పొగుడుట లేదా స్తుతి అనేది మరి ఆటలు, క్రీడలు హీరోలు చూడండి, వాళ్ళు మరి వాళ్ళని ఆదరించే అభిమానులు ఉంటారు కదా,
So they will be doing praise.
అట్లా వాళ్ళు వారిని పొగుడుతూ ఉంటారు.
So they brag about them and make them shine. They will be publicizing about them.
వారిని అట్లా వాళ్ళు పొగుడుతూ ప్రజల మధ్య వారిని ఇంకా తేజరిల్లేటట్లుగా చేస్తుంటారు.
And far more than any sports hero, God deserves and desires our wholehearted praise.
మరి ఏ ఆటల క్రీడల మరి ఆ వ్యక్తిని పొగిడేదానికన్నా కూడా దేవుడు అందరికన్నా ఆయనని మనం ఎక్కువగా పొగడాలి, స్తుతించాలని కోరుతున్నాడు.
He desires our wholehearted praise.
మన హృదయపూర్వకమైన స్తుతులకి ఆయన యోగ్యుడు, ఆయన ఆశిస్తున్నాడు.
And we are to praise God's name.
మనము యెహోవా నామమును సన్నుతించవలసిన వారం.
Yeah, the Lord's name, Jehovah's name is to be praised.
యెహోవా నామము స్తుతి నొందదగినది.
This is a universal duty, not only the duty of a Jew.
కాబట్టి ఇది ఒక యూదుని యొక్క పని, కర్తవ్యమే కాదు, అందరూ కూడా చేయవలసినది.
It applies equal to all people.
ప్రజలందరికీ సమానంగా అనువర్తింపజేయబడుతుంది.
We are to give the Lord's name credit for all that He does in our lives.
మన జీవితంలో ఆయన చేసిన దాని అన్నిటికీ యెహోవా నామమునకే మనం స్తుతి చెల్లించాలి.
We should not take any credit for ourselves.
మనకి మనముగా దాని గురించి ఏమీ గొప్ప చెప్పుకోవడానికి లేదు.
As humans, we naturally want to glorify or praise ourselves.
మానవులముగా మనకి ఉన్నటువంటి సహజమైనటువంటి నైజం ఏమిటిదంటే మనం మనం గొప్పగా చెప్పుకుంటాం, పొగుడుకునేటువంటి స్వభావం.
Pride hinders praise.
గర్వం అనేది స్తుతించకుండా ఆటంకంగా ఉంటుంది.
In fact, we cannot praise God when we are proud.
ఇంకా చెప్పాలంటే మనం గర్విష్ఠులమైతే దేవుని స్తుతించలేం.
Pride focuses on me, but praise focuses on God.
గర్వం అనేది ఎప్పుడు కూడా నా మీద దృష్టి కేంద్రీకరించినట్లు చేస్తుంది. అదే స్తుతి దేవునిపై దృష్టి కేంద్రీకరించబడుతుంది.
Note what God said through the prophet Jeremiah in Jeremiah 9th chapter.
యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయంలో యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు ఏమని చెప్తున్నాడు చూడండి.
I am reading chapter 9, Jeremiah,
యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము
verses 23 and 24.
23, 24 వచనాలు చదువుతున్నాను.
Thus saith the Lord, let not the wise man glory in his wisdom, neither let the mighty man glory in his might. Let not the rich man glory in his riches, but let him that glorifieth glory in this, that he understandeth and knoweth me, that I am the Lord which exercise loving kindness, judgment, and righteousness in the earth. For in these things I delight, saith the Lord.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
This is very true for us as well.
ఇది మన విషయంలో కూడా ఎంతో వాస్తవమైనది.
Repeatedly, the Bible says that we must praise God.
బైబిల్లో పదే పదే చెప్పబడింది, మనము యెహోవాను స్తుతించాలి.
Oh, there are scores of verses in the book of Psalms.
కీర్తనల గ్రంథంలో అనేకమైన వచనాలు ఉన్నాయి అలాంటివి.
Oh yes, praising the Lord is our duty.
యెహోవాను స్తుతించుట ఇది మన బాధ్యత, మన కర్తవ్యం.
Secondly, praise, it has a dimension.
రెండవది స్తుతి. మనం దీనికి చూస్తున్న కొన్ని పరిమాణాలు చూస్తున్నాం.
This verse tells us when we are to praise God.
ఈ వచనం ఏం చెప్తుంది? ఎప్పుడు మనం యెహోవాను స్తుతించాలి?
Praise the Lord's name from sunrise to sunset.
సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవాను స్తుతించాలి.
All the day long.
దినమల్లా కూడా
As soon as we get up until we go to bed, we are to praise the Lord.
నిద్ర లేచినది మొదలుకొని మరలా పడకకు వెళ్ళేంత వరకు కూడా యెహోవాను స్తుతిస్తూ ఉండాలి.
All day long, note God's hand in all that takes place in life.
దినమల్లా కూడా చూడండి, ఇక్కడ గమనించండి, మన జీవితంలో ప్రతి విషయంలో కూడా ఎక్కడ ఆయన హస్తం ఉంటుందో ఆ విషయాలన్నింటిలో యెహోవాను స్తుతించాలి.
This is a daily duty.
ఇది అనుదినము మనం చేయవలసిన పని.
The verse also tells us who is to praise God.
ఈ వచనం ఇంకా చెప్పబడింది, ఎవరు ఆయన స్తుతించాలి?
So the sun rises in the east and sets in the west.
సూర్యుడు మరి తూర్పున ఉదయిస్తూ పడమర అస్తమిస్తూ ఉంటాడు.
So this pictures man's universal duty of worship God in praise.
ఇక్కడ ఏమని చూపిస్తా ఉందంటే, మానవుడు దేవుని అన్ని వేళ అన్ని చోట్ల కూడా మానవుడు దేవుని స్తుతించాలి.
The fact that the sun is always rising and setting somewhere in the world, let us know that praising God is to be a continual duty everywhere in the entire world.
సత్యం ఏమిటంటే, సూర్యుడు ఒక చోట ఉదయిస్తూ ఇంకో చోట ఎక్కడో అస్తమిస్తున్నట్లుగా కనబడుతూ ఉండగా, అంటే ప్రపంచం అంతటా కూడా యెహోవా నామము స్తుతి నొందదగినదని గ్రహించాలి.
Every country is having sunrise, every country is having sunset.
ప్రతి దేశానికి సూర్యోదయం ఉంటుంది, సూర్యాస్తమయం ఉంటుంది.
Times may be different.
ఆ సమయం కాలం వేరు కావచ్చు.
So sunrise and sunset will take place 24 hours a day in some country or other.
అంటే ఇక్కడ సూర్యోదయము సూర్యాస్తమయం అనేది 24 గంటలు కూడా జరుగుతుండే ప్రక్రియ ఏదో ఒక దేశంలో జరుగుతూ ఉంటుంది అది.
So the whole world, and it is to praise the Lord all the time.
అంటే కాబట్టి ప్రపంచమంతటా ఎల్లవేళలా యెహోవా నామమును స్తుతిస్తూ ఉండాలి.
That is the <laughs> dimension.
అదే అన్నమాట దాని పరిమాణం.
And thirdly, first we have seen praise is our duty.
మూడోది మనం చూద్దాం. మొదటిదిగా స్తుతించుట అనేది మన కర్తవ్యంగా చూస్తున్నాం.
Secondly, it is having a dimension.
రెండోదిగా దీనికి పరిమాణాలు ఉన్నాయి.
Thirdly, praise, it is a demonstration.
మూడోది చూడండి, స్తుతించుట అంటే ఇది ప్రదర్శించుట.
Praise begins with an attitude.
స్తుతి ఒక వైఖరితో ఆరంభించబడుతుంది.
All praise begins with an attitude of gratitude.
స్తుతులన్నీ కూడా కృతజ్ఞతతో కూడా, కృతజ్ఞత వైఖరితో ఆరంభించబడతాయి.
Before we will praise the Lord as we should, we must see ourselves as guilty sinners saved by God's grace from rightly deserved eternal damnation in the lake of fire.
ఏ విధంగా మనము దేవుని స్తుతించాలో అని స్తుతించడానికి ముందుగా నిజంగా మనం ఎంత ఘోర పాపులమై నరకాగ్నికి పాత్రులమై ఉన్నామో అన్న సంగతి గ్రహించాలి.
And those who are ungrateful do not praise the Lord.
ఎవరైతే కృతజ్ఞత లేని వారుగా ఉంటారో దేవుణ్ణి స్తుతించలేరు.
In what ways we are to praise?
మరి ఏ విధంగా మనం ఆయన స్తుతించాలి?
Praise Him in a song.
నుండి మనం ఒక కీర్తన ద్వారా ఆయన స్తుతించాలి.
Oh, that is 47:6.
ఇది 47వ కీర్తన 6వ వచనంలో చూడండి.
Praise Him in a word, that is the testimonies of His goodness.
మాటలతో స్తుతించాలి అంటే ఆయన ఒక మంచితనం గురించి సాక్ష్యం ఇస్తూ స్తుతించాలి.
Hebrews 13:15.
హెబ్రీయులకు రాసిన పత్రిక 13:15.
Praise Him in prayer.
ప్రార్థనలో ఆయన స్తుతించాలి.
Psalm 86 verse 12.
86వ కీర్తన 12వ వచనం.
Praise Him by your lifestyle, the way you live.
నీ జీవిత విధానాన్ని బట్టి కూడా ఆయన స్తుతించాలి.
1 Corinthians 10:31, whether you eat or drink.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10:31, నువ్వు భోజనం చేసినను పానం చేసినను మన సాక్ష్యముతో ఆయన స్తుతించాలి.
Praise Him with our witness. Sometimes you can praise Him with your pen also.
కొన్నిసార్లు నీ కలముతో కూడా ఆయన స్తుతించగలవు.
Yeah, we can do this in a journal by writing an article, by sending an email, or putting some text in the Facebook, or if by sending a note to your friend. Even through your pen also you can praise the Lord.
కాబట్టి నీ కలము ద్వారా, నీ పెన్ను ద్వారా ఒక టెక్స్ట్ రాస్తున్నప్పుడు కానీ, లేదా ఒక ఫేస్బుక్లో ఒక ఆర్టికల్ ఏదైనా రాస్తున్నా, ఇలాంటి రాతపూర్వకమైనటువంటి సందర్భాలన్నింటిలో దేవుని స్తుతించడానికి ఉపయోగించవచ్చు.
Yeah, that is the third thing, the way we demonstrate our praise.
ఇది మూడవ సంగతి. వాటి మన స్తుతిని ఎట్లా మనం ప్రదర్శిస్తున్నాం.
And fourthly, yeah, the praise and its details.
నాలుగవది చూడండి, స్తుతి దాని యొక్క వివరాలు.
Note the scriptural examples.
లేఖనానుసారమైనటువంటి ఉదాహరణలను మీరు గమనించండి.
Leah praised God for conception.
లేయా గర్భం ధరించినందుకు దేవుని స్తుతించింది.
Genesis 29:35.
ఆదికాండం 29వ అధ్యాయం 35వ వచనం.
And David praised God's greatness.
దావీదు దేవుని యొక్క గొప్పతన మహాత్మ్యమును బట్టి దేవుని స్తుతించాడు.
Psalm 145 verse 3.
145వ కీర్తన 3వ వచనం.
David praised God's worth.
దావీదు దేవుని యొక్క యోగ్యతను బట్టి స్తుతిస్తున్నాడు.
Psalm 18 verse 3.
18వ కీర్తన 3వ వచనం.
David praised God's character.
దావీదు దేవుని గుణలక్షణాలను బట్టి స్తుతించాడు.
1 Chronicles 16:25.
మొదటి దినవృత్తాంతంలో గ్రంథం 16వ అధ్యాయం 25వ వచనం.
Jehoshaphat's singers praised God's holiness and mercy.
యెహోషాపాతు దగ్గరున్న గాయకులు దేవుని యొక్క కనికరం, ఆయన పరిశుద్ధతను బట్టి స్తుతించారు.
2 Chronicles 20 verse 21.
రెండవ దినవృత్తాంతం గ్రంథం 20 అధ్యాయం 21వ వచనం.
Levites praised God with thanksgiving.
లేవీయులు కృతజ్ఞతాపూర్వకంగా దేవుని స్తుతించారు.
Ezra chapter 3 verses 10 and 11.
Ezra గ్రంథం 3వ అధ్యాయం 10, 11 వచనాలు.
And finally, few other ways we can praise the Lord.
చివరిగా మరికొన్ని విధాలుగా కూడా దేవుని స్తుతించవచ్చు.
This is a very big message.
ఇది ఒక చాలా సుదీర్ఘమైన వర్తమానం.
I just tell the things and you just meditate.
నేను కొన్ని విషయాలు మీకు చెప్పాను, మీరు దాన్ని ధ్యానం చేయండి.
Few other ways we can praise the Lord are,
మరికొన్ని విధానాల్లో మనం దేవుని స్తుతించగలిగేవి,
we ought to praise the Lord for the Salvation He has given us.
ఆయన మనకు అనుగ్రహించిన రక్షణ కొరకై దేవుని స్తుతించబద్ధులమైన.
We will never exhaust this.
ఈ విషయాల్లో మరి ఈ విషయాల్లో ఎన్నడూ కూడా మనం అలసిపోము, తరిగిపోని నిత్యత్వములో కూడా ఈ పని చేస్తుంటాం.
Even in eternity we have to do. Christ did so much for us.
క్రీస్తు మన కొరకు ఎంతగానో చేసినాడు ఆయన.
I will mention 7 words.
ఒక 7 మాటలు నేను ప్రస్తావిస్తాను.
Number 1, propitiation.
మొదటిది చూడండి, ప్రాయశ్చిత్తం.
Secondly, redemption.
రెండవది విమోచన.
Thirdly, justification.
మూడవది నీతిమంతులుగా తీర్చుట.
Fourthly, regeneration.
నాలుగవది పునర్జన్మనిచ్చాడు.
Fifthly, reconciliation.
ఐదవది సమాధానపరిచాడు.
Sixthly, sanctification.
ఆరవది పరిశుద్ధపరిచాడు.
Seventhly, adoption.
ఏడవది దత్తపుత్రులుగా చేసుకున్నాడు.
And so on, so many things are there.
ఈ విధంగా ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి.
Each word I told is a big message.
నేను చెప్పిన ఒక్కొక్క మాట పదం కూడా ఒక పెద్ద వర్తమానం అది.
So we have to praise the Lord for our salvation.
కాబట్టి మన రక్షణను బట్టి దేవుని స్తుతించాలి.
Secondly, we have to praise the Lord for the answered prayers.
రెండవది మన ప్రార్థనలకి జవాబు పొందామే, అందుని బట్టి దేవుని స్తుతించాలి.
Thirdly, we have to praise the Lord for His protection.
మూడవది ఆయన భద్రత కాపుదలకై దేవుని స్తుతించాలి.
And we have to praise for His blessings.
ఆయన ఆశీర్వాదాల కొరకు స్తుతించాలి.
Not one thing or two things.
ఒకటి కాదు, రెండు కాదు.
So in conclusion, Psalm 113:3 says,
కాబట్టి ముగింపులో 113వ కీర్తన 3వ వచనంలో,
from the raising of the sun to the going down of the same, the Lord's name is to be praised.
సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది.
So, dear brothers and sisters, have you been praising the Lord as you should?
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నీవు ఏ రీతిగా ఆయన స్తుతించాలో అట్లా దేవుని స్తుతిస్తున్నావా?
Are you remembering to give Him the glory and praise for all that He does for you?
దేవుడు నీ కొరకు చేసిన వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ మరి దేవుని స్తుతిస్తున్నావా?
Has praise been the theme of your heart from sunrise till sunset today?
సూర్యోదయం మొదలుకొని ఈ దినం సూర్యాస్తమయం వరకు కూడా దేవుని స్తుతించాలి అనేదే నీ హృదయ వాంఛగా ఉందా?
We so often forget God truly deserves our praise.
అనేక పర్యాయాలు మనము నిజంగా దేవుడు మన స్తుతులకు యోగ్యుడు, అర్హుడు కదా, ఇది మర్చిపోతాం కదా.
If we have been proud and stealing God's glory,
ఒకవేళ గర్విష్ఠులమై దేవుని మహిమని దొంగలించు వారమైతే
oh, we need to confess it as it is a sin.
మరి ఇది ఒక పాపముగా ఒప్పుకోవాలి మనం.
If we have been neglecting our duty to praise God all the day long,
దినమల్లా కూడా దేవుని స్తుతించేటువంటి బాధ్యత, కర్తవ్యం మనకున్నదన్న సంగతి కానీ మర్చిపోతే
we need to ask God to help us to begin this morning.
మరి ఈ ఉదయం ఇది ఆరంభించడానికి దేవుని సహాయాన్ని కోరాలి.
Past is past.
అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక నువ్వు గతము మార్చలేవు.
You cannot change the past. At least from today, praise God all the day long.
కనీసం ఈ రోజు నుండైనా దినవెల్లా కూడా దేవుణ్ణి స్తుతించాలి.
The Lord is to be praised all the day long and across the whole world.
యెహోవా దేవుడు అన్ని ప్రపంచంలో అన్ని మూలల స్తుతి తగినవాడు, స్తుతి నొందదగినవాడు, అన్ని వేళలు ఆయన స్తుతి నొందదగినవాడు.
So praise The Lord.
కాబట్టి యెహోవాను స్తుతించుడి.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, O Thou art a God who is worthy of our praises all the day long and everywhere.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దినమెల్లయు అన్ని చోట్ల కూడా ప్రభా నీవు మా స్తుతులకు అర్హుడు, స్తుతి నొందదగిన వాడివి.
It is our duty.
ఇది ప్రభా, ఇది మా కర్తవ్యం. ఇది
We have seen the dimensions of praise,
ప్రభా స్తుతి యొక్క పరిమాణాలు చూసినాం.
where to be praised, what time, all the day long, everywhere, every kindred, every peoples, every tribe, every person has to praise you.
ఎక్కడ స్తుతించాలి, ఏ సమయంలో స్తుతించాలి, దినమెల్లయు కూడా అన్ని చోట్ల ప్రభా ప్రతి గోత్రం, ప్రతి వంశము, ప్రతి జనము, ప్రతి దేశము, జాతి వారందరూ యెహోవాను స్తుతించాలి.
How we have to praise you, the demonstration also we have seen,
ఏ విధంగా మేము యెహోవాను స్తుతించాలో అనేటువంటి ప్రభా ప్రదర్శనలు కూడా చూసినాం.
and also the details, and few other things what you have done for us.
ప్రభా దాని వివరాలు కూడా చూసినాం. ప్రభా మరికొన్ని విషయాలు మీరు మా కొరకు ఏమి చేశారో అందును బట్టి చూసినాము.
Lord, give us the praising heart all the day long.
ప్రభా దినమెల్లా కూడా స్తుతించే మనసు మాకు ఇవ్వండి.
Many times we fill our hearts with garbage.
అనేక పర్యాలు ప్రభా అంత చెత్తతో ప్రభా మా హృదయాన్ని నింపుకొని ఉంటాం.
They are of no use for us.
అవి ఎందుకు పనికిరానివి మాకు.
In eternity, they are not at all having any value.
నిత్యత్వంలో వాటికి ప్రభా ఏ విలువ లేదు.
Fill our hearts with praise.
మా హృదయాలు స్తుతులతో నింపండి,
Right from sun, O Lord, raise to sunset.
సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు కూడా.
At least today, help us to start.
కనీసం ఈ దినమైన ఆరంభించేదానికి సహాయం చేయండి.
In Jesus' precious name we
యేసుప్రభు వారి ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.